హిందూ మతంలోని అన్ని తేదీలలో ఏకాదశి తిథి ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఏకాదశి తిథి విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజున చేసే ఉపవాసం, జపం, తపస్సు, ధ్యానం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వల్ల ప్రాపంచిక జీవితంలోని అన్ని సమస్యల నుండి విముక్తి పొంది, జనన మరణ బంధాల నుండి విముక్తి పొంది వైకుంఠధామం ప్రాప్తిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడింది. అమావాస్య వ్రతం, పౌర్ణమి వ్రతం, షష్ఠి వ్రతం, శనివార వ్రతం, ఏకాదశి వ్రతం ఇలా ఎన్నో రకాల ఉపవాసాలు ఉన్నప్పటికీ ఏకాదశి వ్రతానికి విశిష్టమైన మహిమ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏకాదశి ఉపవాసం చేయడం వల్ల కలిగే లాభాలు, నియమాలు, ఏకాదశి వ్రతం విశిష్టత తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియోలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఏకాదశి తిథి చాలా శుభప్రదం. ఈ తేదీన విష్ణువు యొక్క శ్లోకాలు పాడాలి. ఉప అంటే సమీపం, వాసం అంటే ఉండటం, అంటే శ్రీహరికి దగ్గరగా ఉండటం. దగ్గరగా ఉండడం అంటే అతన్నే స్మరిస్తూ అతని ధ్యానంలో ఉండడం అన్నమాట. ఈ రోజంతా పగలు రాత్రి విష్ణు సహస్రనామాలు, విష్ణు అష్టోత్తరం పఠిస్తూ శ్రీమన్నారాయణ్ణి స్మరిస్తూ ధ్యానంలో ఉండడం అన్నమాట. విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తర శతనామావళి పఠిస్తూ జాగరణ చేయాలి. ఇలా చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయి. ఏకాదశి రోజున ఉపవాసం లేకపోయినా పొరపాటుని కూడా అన్నం తినకూడదు. ఈ రోజున శారీరకంగా, మానసికంగా చెడు కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. పురాణ గ్రంథాలలో ఏకాదశి తిథిని మోక్షదాయిని తిథి అని పిలుస్తారు. ఏకాదశి ఉపవాసం చేసేవారు దొంగతనం, హింస, కోపం లాంటి దుర్గుణాలని వదులుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి రోజున బ్రష్ పట్టుకొని పళ్ళు తోముకోకూడదండి. వేప పుల్లతో పళ్ళు తోముకోవాలి. దీంతో పాటు ఈరోజు కోపం, అబద్ధాలు, కబుర్లు చెప్పడం లాంటి చెడు అలవాట్లను మానుకోవాలి. ఇలా చేయడం వలన కుటుంబంలోనే కాకుండా మొత్తం సమాజంలో గౌరవం లభించదు. ఉపవాసం చేసేవారు రోజంతా ఆహారం లేకుండా ఉపవాసం ఉండాలి. రాత్రిపూట నిద్రపోకుండా జాగరణ చేసి మహావిష్ణువు నామాలను జపిస్తూ భగవంతుని పూజించాలి. మీరు ఈ వ్రతాన్ని ఆచరిస్తే భగవంతుడు మీకు ఈ జన్మలో రోగరహిత జీవితాన్ని, తరగని సంపదలను, ప్రేమించే సంతానాన్ని, శాశ్వతమైన కీర్తిని అనుగ్రహిస్తాడు. మరణానంతరం వైకుంఠంలో స్థానం కల్పిస్తాడు.
ఏకాదశి ఉపవాసం చేసేవారు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని తలస్నానం చేసి నిత్య పూజలు చేసి మహావిష్ణువుని పూజించాలి. రోజంతా ఉపవాసం ఉండటం మంచిది. దాహం కోసం చల్లటి నీరు ఎప్పటికప్పుడు త్రాగొచ్చు. అలాగే తులసి ఆకులను ఏడింటిని తినొచ్చు. ఆరోగ్యం లేని వారు స్వామికి నైవేద్యంగా పెట్టిన పండ్లను ఆహారంగా తీసుకోవచ్చు. ఉపవాసం ఉన్నప్పుడు చల్లని నీరు త్రాగడానికి నిషేధం లేదు. తులసి ఆకులను వర్షాకాలం, చలికాలంలో ఏడు సార్లు తినొచ్చు. ఉపవాసం జీర్ణ అవయవాలకు విశ్రాంతిని ఇస్తుంది. చల్లటి నీరు పొట్టను శుభ్రపరుస్తుంది. ఏకాదశి వ్రతం ఆచరించడం వలన మనిషి మనసులోని క్రోధం, శత్రుత్వం, మాశ్చర్యాలు తొలగిపోయి మన ఆలోచనలు పవిత్రమవుతాయి. ఈ జన్మలో మన పాపాలు తొలగిపోయి సుఖమయ జీవితం కలుగుతుంది. మనసును ఏకాగ్రతగా చేసుకుని రోజంతా ఉపవాసం ఉండటం చాలా ప్రత్యేకం. వాక్కు లేకుండా ఏకాదశిలో నివసించు అని పెద్దలు చెప్పారు. ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత పసుపు బట్టలు ధరించి పూజ చేయాలి. ఎందుకంటే భగవంతుడికి పసుపు రంగు చాలా ఇష్టం. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని విష్ణు అష్టోత్తర నామాలు, విష్ణు సహస్రనామాలతోనూ, లక్ష్మీదేవిని లక్ష్మీ అష్టోత్తర సత్నామావళితో కుంకుమార్చన చేస్తూ పూజించాలి. భగవంతుని నైవేద్యంలో తులసి ఆకులను తప్పనిసరిగా చేర్చాలి. దశమి నాటి సాయంత్రమే తులసి ఆకులను తెంపుకొని ఉంచుకోవాలి. దేవశయని ఏకాదశి అని చెప్తారు. ఈరోజు తామసిక ఆహారాన్ని మానుకోవాలి. ఈరోజు స్త్రీలను, పెద్దలను అవమానించరాదు. పిల్లలను కొట్టరాదు. దేవశయని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోవడానికి తామర పువ్వులను సమర్పించండి. ఇది జీవితంలో మీకు ఆనందాన్ని తెస్తుంది. అలాగే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. దేవశయని ఏకాదశి రోజున శ్రీహరికి తామర పువ్వులను, బంతి పువ్వులని, శంఖ పుష్పాలని సమర్పించాలి. శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోవాలంటే తామర పువ్వులను సమర్పించినట్లయితే జీవితంలో ఆనందాన్ని పొందుతారు. అలాగే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. భక్తి, శ్రేయస్సు, అదృష్టాన్ని పొందాలంటే శ్రీహరికి బంతి పువ్వులను సమర్పించడం తప్పనిసరండి. అలాగే శంఖు పుష్పాలంటే విష్ణువుకి ప్రీతికరం. దేవశయని ఏకాదశి సందర్భంగా ఖచ్చితంగా ఈ పుష్పాలను శ్రీ మహావిష్ణువుకి సమర్పించండి. శంఖ పుష్పాలు సమర్పించడం వలన ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అలాగే భగవంతుని ఆశీర్వచనాలు పొందుతారు. ఏకాదశి నాడు ఎవరైతే భోజనం చేయకుండా ఉపవాసం చేస్తారో వారిని అపహాస్యం చేయకూడదు. ఏకాదశి అంటే పదకొండు. జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు.
వీటితో పాటుగా మీ ఏక మనస్సును అంకితం చేయడం. మీ పదకొండు ఇంద్రియాలను భగవంతునికి సమర్పించినట్లయితే మోక్షప్రాప్తి కలుగుతుంది. ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి ఉదయాన్నే లేచి స్నానం చేసి శ్రీహరిని పూజించి గోవింద గోవింద అని మూడుసార్లు చెప్పి ఉపవాసం ముగించాలి. పేదలకు కూడా ఆహారం పెట్టాలి. ద్వాదశి నాడు పగటిపూట నిద్రపోకూడదు. పిల్లల్ని, వృద్ధుల్ని, స్త్రీలని దుయ్యబట్టరాదు. ఏకాదశి తిథి రోజుల్లో తల్లిదండ్రుల తద్దినాలు వస్తే ద్వాదశి రోజున కాకుండా మరుసటి రోజు జరుపుకోవాలి. ఏకాదశి నాడు భోజనం చేయని వారిని ఎగతాళి చేయకండి. ఏకాదశి నాడు తులసి ఆకుల్ని తీయకూడదు. అవసరమైన వాటిని తొలి రోజు తెంపుకొని ఉంచుకోవాలి. ఏకాదశి రోజున భోజనం చేయకుండా, నిద్రపోకుండా ఉపవాసం ఉండటం ముఖ్యం. రోజంతా శ్రీహరి నామజపం చేయడం చాలా అవసరం. ఫ్రెండ్స్, ఇవండి ఏకాదశి రోజున చేయాల్సిన పనులు, చేయకూడని పనులు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.